స్టార్ట్ చెప్పు.
నాకు ఇక్కడ మళ్ళీ వాళ్ళు వస్తే ఇబ్బంది అవుతుంది.
ఒక పదార్థానికి ఆక్సిజన్తో జరిపే ఉష్ణాన్ని విడుదల చేసే రసాయన ప్రక్రియను దహనము అంటారు. పరికరాలు: చెక్క ముక్క, కొవ్వొత్తి మరియు కాపర్ గాజు. ప్రయోగం: వెలుగుతున్న కొవ్వొత్తి బల్లపై అమర్చండి. రెండు వైపులా గాలి పోయేలా రెండు చెక్క ముక్కలను పెట్టండి. పెట్టిన తర్వాత మళ్ళీ గమనించండి. మళ్ళీ చెక్క ముక్కలను తీసేసి మళ్ళీ జ్వాలను గమనించండి.
చేస్తూ
రెండు చెక్క ముక్కలను తీసి జ్వాల ఎలా ఉందో గమనించండి. మళ్ళీ గాలి, మళ్ళీ ఈ చెక్క ముక్కను తీసిన తర్వాత మళ్ళీ పెట్టి మళ్ళీ
పగిలిపోయేది.
మెల్ల పెట్టు, కొంచెం అట్లా పెట్టు.
దాంట్లో గాలి వస్తున్నది ఆడ. ఊపితే వీడియో ఉంటుంది ఆడ.
రైట్, మీ ముఖం చూపమ్మా. తర్వాత మీ ప్రయోగం ఎక్స్ప్లెయిన్ చేయి.
నిశ్చల స్థితిలో ఉన్న లేదా వేగంగా సమాంతరంగా ఉండి కదిలించే వస్తువు అదే స్థితిలో ఉన్న ఉండే కోరుకునే ధర్మాన్ని చడత్వం అంటారు. పరికరాలు.
రైట్.
పరికరాలు: ఒక ఖాళీ బాటిల్, అట్ట ముక్క, 5 రూపాయల నాణెం. ప్రయోగం:
చెయ్యి, ప్రయోగం చెయ్యి.
ఒక ఖాళీ బాటిల్ మూతను ఒక అట్ట ముక్కతో మూసి నాణెంపై లాగండి. ఏం గమనించారు? అట్ట ముక్క నుంచి
రైట్, కానీ
సార్, సూత్రం సార్. ఘన పదార్థాలోని ద్రవాన్ని మరియు లోని వాయువులు మార్చుకుంటున్న చూసిన నమూనా. పరికరాలు. ప్రయోగం: ఒక పాత్రను
చెయ్యి, ప్రయోగం చెయ్యి, చెయ్యి.
ఒక రబ్బరు బెలూన్ లేదా సాగదీసిన గల రబ్బరు కుషి, దారం, కొన్ని చిక్కుడు గింజలు లేదా మినప గింజలు. విధానం: గింజలు జాడిలో ఉంచుతాము. దారము రబ్బరు కుషితో మధ్య కట్టి దారము బిగుతుగా ఉంటకు దానిని టేపుతో అతికిస్తాము. రబ్బరు కుషిని జాడి మధ్యకు పూస్తాము.
ధన్యవాదాలు చెప్పండి. నమస్కారం చెప్పండి. నమస్కారం చెప్పు. నమస్కారం చెప్పు. రైట్, చెప్పు నాన్న.
చెప్పు.
ఊపిరితిత్తులు.
ఉమ్.
శ్వాస వ్యవస్థలోని భాగాలు. మనం గాలి పీల్చుకోవడానికి ఉచ్ఛ్వాసం, గాలి విడిదించి పెట్టుకోవడానికి నిశ్వాసం ఉపయోగపడతాయి. ముక్కు, గాలి గొట్టం ఊపిరితిత్తులు శ్వాస వ్యవస్థలో భాగాలు. ఉచ్ఛ్వాస సంప్రదాయంలో
చాలు. ధన్యవాదాలు చెప్పండి. ధన్యవాదాలు చెప్పండి. ఏయ్, సైలెంట్, మాట్లాడకూడదు. చెప్పు చెప్పు. ఏయ్, మాట్లాడకూడదురా.
బెలూన్ లేక నీళ్ళు పోస్తే
ఏమవుతుంది చెప్పాలా? పూనే పోయేది కాదు. ఏమైంది? ఓకే, రైట్. నమస్కారం చెప్పు. చెప్పు.
నీళ్ళు పోస్తే
చెప్పు, ఎక్స్ప్లెయిన్ చేయి.
నీళ్ళు పోస్తే ఒక ప్లాస్టిక్ బాటిల్ను తీసుకొని నాలుగు బొక్కలు పెట్టి వాటిని ముచ్చి తర్వాత నీళ్ళు బట్టి పోసినాక వదిలితే సరిసమానం నీళ్ళు వస్తాయి.
ఓకే ఓకే, నమస్కారం చెప్పండి. చెప్పమ్మా పాపా, నువ్వు నమస్కారం చెప్పు. నెక్స్ట్.
ఒక గాజు గ్లాసు తీసుకొని అట్ట ముక్క నొక్కి జిప్పి వేసి ఇలా పట్టుకొని బిర్రుగా నొక్కి మళ్ళీ చేయి వేస్తే నీరు కిందకు పోకుండా ఉంటుంది.
Very good. చెప్పండి, నమస్కారం చెప్పండి. నమస్కారం. నెక్స్ట్.
సిల్వర్కి రాగి అవన్నీ ఉత్తమ విద్యుత్ వాహకాలు, ప్లాస్టిక్ అవన్నీ అధమ విద్యుత్ వాహకాలు.
నమస్కారం చెప్పు. నెక్స్ట్. ఏం చెప్పు అది. పెద్ద దాంట్లో పెట్టు. ఓకే, నమస్కారం చెప్పు. చెప్పు, నువ్వు చెప్పు. ఏంది అది? జనరేటరా? చెప్పు.
నేను ఇక్కడ నాలుగు గుండు సూదులు తీసుకున్నాను. ఇక్కడ రెండు గుండు సూదులు, ఇక్కడ రెండు గుండు సూదులు గుచ్చాను. ఇక్కడ నుంచి చూస్తే మొత్తం ఒకటే కనిపిస్తుంది.
అద్దంలో ఒకటి కనపడుతుంది. రైట్. నమస్కారం చెప్పు. ఇట్రా, ఈ పక్క.
Sir telescope sir.
సముద్రంలో ఉపయోగిస్తారు సార్. కింద నుంచి చూస్తే కనిపిస్తారు సార్.
ఏం చెప్పు ఇది? టెలిస్కోప్ సముద్రం లోతులు చూడడానికి ఉపయోగపడుతుంది. ఓకే.
లోవర్ మెరుస్తాయి. కెమెరా దగ్గర పెట్టాలి, మెరుస్తుంది. ఇది సార్ బుక్ కెమెరా దగ్గర పెట్టండి సార్.
చూడు చూడు చూడు. చాలు. చెప్పు చెప్పు.
30 డిగ్రీలు పడితే 3 కనపడిస్తాయి. ఇట్లా 45 డిగ్రీలో నుంచి 6, 5 కనపడిస్తాయి సార్. 60 డిగ్రీలో నుంచి 6 కనపడిస్తాయి సార్. 600 డిగ్రీల నుంచి 8 కనపడిస్తాయి.
నమస్కారం. చెప్పు. ఏయ్, ఏయ్, మాట్లాడుతున్నా. చెప్పు.
ఒక అట్ట ముక్కను తీసుకొని దానిపై ఒక తెల్లటి కాగితాన్ని ఉంచాలి. దానిపై ఒక ఇనుప నజిల్ని ఉంచాలి.
ఏయ్, ఫ్యాన్ ఆఫ్ చేయండి.
ఒక అయస్కాంతాన్ని కింది భాగమున ఉంచాలి. తెల్ల కాగితాలపై చేతి వేళ్ళతో కదిలించాలి. కాగితంపై భాగమున అయస్కాంత బలరేఖలు ఏర్పడతాయి.
ఓకే, నమస్కారం చెప్పండి. కానీ చెప్పు. ఇక్కడ చూసి చెప్పు, ఇక్కడ
ఎన్ను ఎన్ను
చూపించి ప్రయోగం చేయి.
ఎన్ను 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 పడి ఉంచండి. రోలర్లపై ఉంచిన అయస్కాంతం.
ఓకే, నమస్కారం చెప్పండి.
ఎన్ని ఇట్లుండేదాన్ని సార్, ఎన్ని తిప్పినా ఎన్ను ఉత్తరం వైపే చూపిస్తుంది.
ఓకే, నమస్తే చెప్పు.
ఇది ఈస్ట్ పిండి కలిపినది గుడ్డపై ఒక సాధారణ
ఏయ్ ఏయ్ ఏయ్, చెప్పు. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి.
ఏయ్, ఇక్కడ చూడు. చెప్పు.
ఇవి కొన్ని గుడ్లతో రుద్దండి, వాటిని స్వేచ్ఛగా వదలండి.
స్వేచ్ఛగా వదలండి.
ఏమవుతుంది వదిలితే?
వికర్షిస్తాయి.
వికర్షించినాయా? చూపించే వికర్షించినట్టుగా. చూడు. ఇంకోటి ఏంది?
సార్, ఇది ఎక్స్ప్లెయిన్ చెప్పలేదు సార్.
ఓకే, నమస్తే నమస్తే చెప్పు. నమస్తే చెప్పండి. రైట్, ఇదేంటిది?
సార్ నమస్కారం. ఇది బెరీలియం సల్ఫేట్ సార్, ఇది సోడియం సల్ఫేట్ సార్.
ఇది వెయిట్ చూస్తే సార్ 350 సార్. అది చర్య జరిగినాక చూస్తే సార్ 350 సార్.
చెప్పు.
నీళ్ళు సార్, నీళ్ళు
చేనులో నీళ్ళు కట్టారు సార్.
మోటార్ తిప్పుతా సార్, ఈడ వదులుతా సార్.
దేనికి ఉపయోగపడుతుంది అది?
నీళ్ళు మోటార్, పెద్ద మోటార్ ఉండాలి సార్.
చేనులో నీళ్లు కట్టేదానికి ఉపయోగపడుతుంది. నమస్కారం చెప్పండి.
కదులుతున్న వస్తువు నిశ్చల చిత్రాలు కంటే వేగం సెకనుకు
చెయ్యాలి, ప్రయోగం చేయి.
ఇక్కడ జిరాఫీ ఉంది సార్. ఇక్కడ మచ్చలు ఉన్నాయి. ఇట్లా ఇలా తిప్పితే జిరాఫీ మీద మచ్చలు ఉన్నట్టు కనబడుతుంది.
నమస్తే చెప్పు.
ఈయన పేరు సివి రామన్. ఈయన భారత్ రత్న నోబెల్ బహుమతిని పొందారు. సముద్రం నీలి రంగు యొక్క గుట్టు విప్పారు. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్సెస్ అనే ఫౌండేషన్ను స్థాపించారు. రామన్ ఎఫెక్ట్ ఆవిష్కరణను చేశారు. స్వాతంత్ర భారత మొట్టమొదటి జాతీయ ప్రొఫెసర్ గారు ఈయన.
నెక్స్ట్ అవేంటివి?
ఇది హెల్తీ ఫుడ్, ఇది జంక్ ఫుడ్. హెల్తీ ఫుడ్ తినడం వలన మనకు ఆరోగ్యం కలుగుతుంది. జంక్ ఫుడ్ వలన మనము జల్దీ జీర్ణం కాదు.
ఆపే ఆపే.
హెల్తీ ఫుడ్కు ఉదాహరణ పాలు, గుడ్డు, కూరగాయలు. జంక్ ఫుడ్కు ఉదాహరణలు బర్గర్, జ్యూసెస్, పానీయాలు అలాంటివి సార్.
ఇది రాదా చెప్పు బాబా.
గాజు గ్లాస్ తీసుకొని లోపల సెల్ పెట్టి బెలూన్ వేస్తే సౌండ్.
ఆ సెల్ రింగ్ ఇస్తే సార్, రింగ్ ఇస్తే సార్, అది మొన్నేస్తే డ్యాన్స్ మొన్న ఆడతారు సార్.
ఏ రింగి?
రింగ్ ఇచ్చే సార్, రింగ్ ఇస్తే సార్, రింగ్ ఇచ్చే చూడండి సార్, అదే ఉచ్చుకు అనేది ఎగురుతుంది సార్.
కింద.
ఎగురున్నాడు సార్.
ఏ యా కాలేదు.
అట్లా పెట్టండి సార్, ఇప్పుడు ఎగురుతుంది చూడండి సార్. అలా చూడండి సార్, ఇప్పుడు ఎగురుతుంది సార్. అట్లా సార్.
ధ్వని సౌండ్ వినపడుతుంది.
సౌండ్.
ఓకే, నమస్కారం చెప్పండి.
నమస్కారము.
చెప్పమ్మా, చెప్పు ఏదో.
ఆర్కిమెటిక్ సూత్రం సార్.
సూత్రం: ఒక వస్తువును ఒక ప్రవాహిలో పూర్తిగా కానీ సగంగా కానీ ముంచినప్పుడు ఆ వస్తువు తొలగించిన ప్రవాహిలో బరువును సమానమైన ఆ బలం వస్తువుపై ఉల్టా దిశలో పనిచేస్తుంది. పరికరాలు: ఒక స్ప్రింగ్, త్రాసు, రాయి,
గాజు బీకరు, నీరు.
ఒక రాయిని దానిని రబ్బర్ తీగ లేదా స్ప్రింగ్ త్రాసుకు వేలాడదీయండి.
చెయ్యి, ప్రయోగం చెయ్యి.
రాయి బరువు వలన తీగ యొక్క పొడవులో సాగుదలను గుర్తించండి. నెమ్మదిగా పై ప్రయోగ ఏర్పాటును చూసిన నీరు ఉన్న గాజు పాత్రలో ముంచండి. రాయిని నీటిలో మునిగే కొద్దీ తీగ యొక్క పొడవులోని సాగుదలలో లేదా త్రాసు రీడింగ్లో తగ్గుదలను కనుగొంటారు. రాయిని నీటిలో ముంచగానే ఆ తీగ పొడవు తగ్గిందంటే రాయిపై కొంత బలం పూర్వ దిశలో పనిచేస్తుందని అర్థం. నిటార బలం తీగపై తగ్గడం వలన తీగలోని సాగుదల కూడా తగ్గుతుంది. పూర్వ దిశలో నీరు కలగజేయండి.
పెట్టి పెట్టి చూడు.
బలాన్ని ఉత్పాదనం అని అంటారు.
రైట్. నమస్కారం చేయి. కింద పెట్టు. నమస్కారం చేయి. నమస్కారం చేయి.
మెగాఫోన్ మరియు హారన్.
ఇక్కడ చూడు ఒకసారి.
మెగాఫోన్ లేదా హారన్లు పంపడానికి పరికరాలు ధ్వనిని అన్ని దిశల్లో కాకుండా ఒక నిర్దిష్ట దిశలో పంపడానికి తయారు చేయబడినాయి. ఈ పరికరాలు ధ్వని జనకం నుండి విడుదలైన ధ్వని తరంగాలు ఎదురుగా ఉన్న శ్రోత వైపు ప్రయాణించేలా
ఒకసారి చెయ్యి చెయ్యి ప్రయోగం చేయి ఒకసారి.
అనేక సార్లు పరావర్తనం చెందడానికి వీలుగా శంఖాకృతిలో కలిగి ఉన్న గొట్టం ఉంటుంది. స్టెథోస్కోప్ అనేది శరీరం అంతర్భాగంలో ఉండే వివిధ భాగాల నుంచి వచ్చే శబ్దాలను, ముఖ్యంగా గుండె, ఊపిరితిత్తుల శబ్దాలను వినటానికి ఉపయోగించే ఒక వైద్య పరికరం స్టెథోస్కోప్.
ఓకే, నమస్కారం చేయండి. ఇంకా నమస్తే. ఓకే. చెప్పు దాని గురించి.
మానవ అస్థిపంజరం sir, human skeletal.
Human skeleton. The human skeleton is the internal framework of the human body.
The human skeletal.
It is composed of around 270 bones.
scan చేస్తా.
270 bones at birth. This total decreases to around 206 bones. The human skeleton performs six major functions: support, movement, protection, production of blood cells, storage of minerals, and internal regulation.
Okay,
అంటే సార్ మనము పుట్టినప్పుడు 260 బోన్స్ ఉంటే పెరిగే కొద్దీ 206 బోన్స్ అవుతాయి సార్.
చెప్పు. చెప్పు. నమస్కారం పెట్టు ముందు. తీసేయి. నమస్కారం పెట్టు. నమస్కారం పెట్టు. చెప్పు, ఏంది ఇది?
టీచర్ అయోడిన్.
ఒక్కరు చెప్పాలా?
టించర్ అయోడిన్ ఎప్పుడైనా ఎవరికైనా గాయం అవునప్పుడు క్లీన్ చేసి టించర్ అయోడిన్ వేయాలి.
ఇంకోటి చెప్పు, నువ్వు కూడా చెప్పు.
ఎవరికైనా గాయం అయినప్పుడు టించర్ అయోడిన్ వేసిన తర్వాత అది తుడిచినప్పుడు బాగా అవుతుంది.
నెక్స్ట్ చెప్పు.
బ్యాండేజ్ క్లాత్ ఎప్పుడైనా గాయం అయినప్పుడు కట్ట కట్టాలి.
నెక్స్ట్.
ORS packet.
Okay. No. నమస్కారం చెప్పండి అందరూ. ఏయ్ ఏయ్, మాట్లాడకూడదు, వీడియో తీస్తున్నాను. చెప్పు నాన్న. ఇంకొకరు ఎవరు రా? కానీ నువ్వు లేయి, పెగిలి ఇలా చెప్పు. ఏంది ఉపయోగం చెప్పు.
సార్, ఇది నిమ్మకాయ సార్. నిమ్మకాయలో సి విటమిన్ ఉంటుంది, సిట్రజన్ ఆమ్లం ఉంటుంది. నిమ్మకాయ నీళ్ళు ఒక దాంట్లోనే పిండుకొని 1 లీటర్ వాటర్ తీసుకొని చక్కెర వేసుకొని తాగితే ఆరోగ్యానికి మంచిది. ఇవన్నీ ఆకుకూరలు.
ఏమాకు చెప్పది.
ఇది కొత్తిమీర, మెంతాకు, ఇది మెంతాకు, పుదీని, ఆకుకూర, బంగాళాదుంప చెట్టు.
ఇది
బంగాళాదుంప చెట్టు కాండం నుంచి మొక్క వచ్చిన బంగాళాదుంప. ఈ కండం ఉంది కదా సార్, ఈ కండాన్ని కట్ చేసి అక్కడ నేలలో వేస్తే వస్తుంది. ఒక 5 రోజులకి చూసి మళ్ళా ఏరులన్నీ ఉబ్బుకొని ఉంటాయి.
నమస్కారం. చెప్పు.
ఇది రణపాల ఆకు. రణపాల ఆకు ఇట్లా కాండం నుంచి వస్తుంది. ఇది కోసి దీన్ని మొలకలో మొదల్లో వేస్తే ఇంకా కొత్త మొక్క వస్తుంది. రణపాల ఆకు ఆకుల నుండి మొలకెత్తే పత్రం అంచులలో మొగ్గలను కలిగి ఉంటుంది. నేలలో పడినట్లయితే ఒక మొక్క మొలకెత్తి ఒక కొత్త మొక్కను ఏర్పరుస్తుంది.
ఏయ్,
రణపాల ఆకు.
నమస్కారం. నెక్స్ట్ జనాలు అనుకోలేకు.
రణపాల ఆకు.
నెక్స్ట్.
ఇవి మందారం ఆకులు. ఇవి హైబిస్కస్ రోజు సైపోస్. రవి ఆకు, రవి ఆకు,
రాగి.
రావి ఆకు.
రావి ఆకు, ఫైకస్. తమలపాకు, పీపర్ ఓరిటైమ్. కరివేపాకు, మర్రాయ, మిర్రాయ.
ఓకే, నమస్కారం.
వేప ఆకు శాస్త్రనామము వేపపూతు ఆంజడి రక్ష ఇండికా.
ఓకే, పెట్టు. నమస్కారం.
సార్, నేను ఇంకా
చెప్పండి.
Good morning, sir.
20.
I explain traffic signal. This is a symbol of right hand curve. This is a symbol of left hand curve. This is a symbol of right hairpin bend. This is a symbol of school ahead. This is a symbol of crossing road. This is a symbol of pedestrian crossings. Namaste. Namaskar. Namaste.
సార్, ఇది మనీ ప్లాంట్ చెట్టు సార్. మట్టిలో ఉండదు, ఇది నీటిలోనే ఉంటుంది. నీటిలో ఉండే వల్ల కొత్త కొత్త మొక్క వస్తుంది. కొత్త మొక్క నుంచి కొత్త ఆకులు వస్తాయి, కొత్త తీగగా వస్తుంది.
సార్, ఇద్దరు ఒకటే సార్.
చెప్పు. నెక్స్ట్.
సార్, ఇది ఒక ఇల్లు సార్. ఒక కట్టెని తీసుకుని సార్, కట్ చేసి సార్, రెండన్నా మూడన్నా కవర్ తీసుకుని ఇక్కడ ప్యాక్ చేయాలి సార్. ప్యాక్ చేసి ఇలా డిజైన్ వేయాలి సార్. సార్, డిజైన్ ఇక్కడ పేపర్ చేసిన వాళ్ళు చేసి ఇక్కడ బెడ్రూమ్ సార్, బెడ్రూమ్ సార్. ఇక్కడ బెడ్రూమ్ సార్. ఇక్కడ వన్ ఇక్కడ వంట రూమ్ సార్.
ఓకే, నమస్కారం చెప్పండి. నమస్కారం చెప్పండి.
ఈడోమీటర్ పొక్లెన్.
చేయండి.
ఈడోమీటర్ పొక్లెన్.
ఓకే, నమస్కారం చెప్పు.
Automatic heater.
ఇక్కడ ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. ఏది? చూపి ఒకసారి.
ఇవి ఈట ఎక్కుతున్నాయి సార్.
ఓకే, నమస్కారం చెప్పండి. చెప్పు.
సార్, ఇది పన్నీర్ సార్. పన్నీర్ చేసే విధానం సార్. ముందుగా స్టవ్ అంటించుకొని, స్టవ్ గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టి పాలు పోసేది సార్. పాలు పోసిన తర్వాత బాగా మరిగిన తర్వాత సార్, నిమ్మకాయ పిండితే పగిలిపోతుంది సార్. పాలు పగిలిపోయిన తర్వాత మనం ఒక బట్టలోకి వేసుకొని సార్, అంతా నీళ్ళంతా పిండి సార్, ఒక కేజీ 2 కేజీలు అట్లా తూకం పెట్టాలి సార్.
హాయ్.
పెట్టిన తర్వాత ఒక 10 నిమిషాలు, 20 నిమిషాలు పెట్టాలి సార్. పెట్టిన తర్వాత మనం తీసి పీసులు పీసులు కట్ చేసుకుంటే అదే సార్ పన్నీర్.
ఓకే, నమస్కారం చెప్పు. చెప్పు.
సీతాకోక చిలుకను కప్పను తింటుంది. కప్పనేమో
చూపించు.
కప్పనేమో పాము తింటుంది. పామేమో గద్దను తింటుంది. ఇది
ఆహార
ఆహార గొలుసు.
నమస్కారం.
Sir, acids and bases sir. Acids are sour in taste. Bases are in bitter in taste sir.
ఇక్కడ ఇక్కడ చూడు. ఇక్కడ చూసు. ఇక్కడ చూపించు. నువ్వు Explain చేయి.
యాసిడ్స్ వచ్చేసి sir, blue colour litmus paper తీసుకొని సార్, నిమ్మకాయ రసములో కదిలితే బ్లూ కలర్ వచ్చేసి రెడ్ కలర్ అవుతుంది సార్.
ఓకే, అంతేనా?
రెడ్ కలర్ లిట్మస్ పేపర్ తీసుకొని సార్, సోప్ నీళ్ళ కదిలితే బ్లూ కలర్ అవుతుంది సార్.
ఏ చూపించు.
అంతే సార్.
అంతేనా? నమస్కారం చెప్పు. అంతేనా? ఓకే.